నమస్తే అండి, welcome to our channel. ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూద్దాము. ఇవి రాత్రి నీళ్ళలో నానబెట్టుకున్న నువ్వులు. ఇవి వేడి గిట్లా ఏం కాదు, ఎందుకంటే ఇవి ఒట్టిగా తింటే వేడిమవుతుంది, నానబెట్టుకుంటే వేడి కాదు. ఇవి నానబెట్టుకొని రాత్రి నానబెట్టుకొని ఇందులో ఒక ఖర్జూర కలుపుకొని ఇతు తీసేసి ఇట్లనే తీసుకొని మెత్తగా నమిలి తినాలి. ఇవి చాలా మంచిది ఎముకలకు. ఇందులో కాల్షియం ఉండడం వల్ల చాలా మంచిది. ఇవి కొంచెం ఇట్లా తినడం కష్టం కాబట్టి ఖర్జూర కలుపుకొని తింటే మంచిగా ఉంటుంది, తీయగా ఉంటుంది. ఇవి మెత్తగా నములుకొని తినాలి. తర్వాత మొలకలు, ఇవి పెసర్లు, శనగలు, బెబ్బర్లు మొలకలు చేసుకున్నాం. ఇట్లా మంచిగా కడిగి పెట్టుకున్నాము. ఇవి వేసుకుందాము. ఇవి ఒక నైట్ మొత్తం నానినాక మళ్ళీ రోజు కడిగి మూట కట్టి పెట్టుకుంటే మళ్ళీ ఒక ఇరవై నాలుగు గంటలు పెట్టుకుంటే మొలకలు వస్తాయి. నేను కొంచెం తక్కువ పెట్టుకున్నా, తక్కువ వచ్చినాయి మొలకలు, ఎక్కువ కూడా వస్తాయి. ఇవి వేసుకుందాం కొన్ని. ఇంకొకటి పల్లీలు, ఇవి ప్రోటీన్ ఉంటుంది కదా, ఇవి కూడా మంచివి. ఈ ఆటలు ఆడే వాళ్ళకు కానీ కొంచెం లావు అవ్వాలనుకున్న వాళ్ళకు ఇవి మంచివి. ఇవి వేసుకుందాము, అందరికీ మంచిదే. ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కండ పట్టడానికి మంచిగా ఉంటుంది, మంచిది, తినాలి ఇవి. నేను ఇట్లనే వేస్తా. ఇది పచ్చి కొబ్బరి, మైండ్కు చాలా మంచిది, ఎదిగే పిల్లలకు, కండకు అన్నిటికీ మంచిది. కొబ్బరి వేసుకుందాము. ఇంకొకటి ఇందులోనే ఇంకా రెండు మూడు ఖర్జూరాలు వేసుకుందాం. ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి ఇందులో. ఇవి పండు ఖర్జూరాలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నామంటే పంట కింద తలుగుతుంటే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మొలకలు కొంచెం ఒగురులాగా ఉంటాయి కదా, ఇవి తలుగుతుంటే మంచిగా అనిపిస్తాయి. ఇందులో మీరు కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి ఎండు ఖర్జూరాలు కూడా నానబెట్టి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను పండు ఖర్జూరాలు వేసుకుంటున్నా. ఏమన్నా నొప్పులు ఇట్లా ఉన్న వాళ్ళైతే ఎండు ఖర్జూరాలు రాత్రి నీళ్ళల్లో నానబెట్టుకొని ఒక రెండు ఖర్జూరాలు నీళ్ళలో నానబెట్టుకొని మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పొద్దున్నే ఆ నీళ్ళు తాగి ఆ రెండు ఖర్జూరాలు ఇట్లా తిన్నట్లయితే ఎన్ని నొప్పులున్నా తగ్గుతాయి. నాకు తగ్గినాయి కాబట్టి నేను చెప్తున్నా. నాకు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడమెల నొప్పులు చాలా ఉండే, నాకు తగ్గినాయి. అదే పాటిస్తాను నేను. అరటిపండు కూడా చాలా మంచిది కదా, ఎనర్జీ బాగా వస్తుంది. ఇది పని చేసుకోవాలన్నా కూడా చాలా మంచిది, ఇది చాలా బలము. ఇది మొత్తం కలిపేసుకుందాం ఇప్పుడు. ఇక కలుపుకున్నాక కొంచెం తేనె వేసుకుందాం, తీయగా ఉంటుంది కదా. మొలకలు కొంచెం వగురుగా ఉంటాయి కదా, ఇది తీయగా మంచిగా సరిపోతుంది. ఖర్జూరాలు వేసుకున్నాము, అరటిపండు వేసుకున్నాము, తేనె వేసుకున్నాము, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక రోజుకు వారంకు ఐదు రోజులన్నా ఇట్లా తింటే చాలా మంచిది. మిగతా రోజుల్లో మనకి ఇష్టమైన దోశలు ఇడ్లీలు చేసుకొని తినొచ్చు, కానీ ఒక వారానికి ఐదు రోజులన్నా ఇట్లా తింటే మంచిది. నేను ఇట్లనే తింటాము మా ఇంట్లో వాళ్ళందరము. నాకు రోజు తిన్నా కూడా బోర్ కొట్టదు అసలు, రోజు పెట్టినా కూడా ఇది తింటా నేను. ఇది నాది, మా ఇంట్లో వాళ్ళం అందరం తింటాం ఇది మేము. ఇంకా మా బాబు మొలకలు తినడు కాబట్టి మా బాబుకు వేరేది సపరేటు. ఇది జీడిపప్పు రాత్రి నానబెడతా. ఇది పిస్తా పప్పు, ఇది బాదం పప్పు, ఇది వాల్నట్స్. ఇవన్నీ నానబెట్టి ఆయనకు తినిపిస్తా. కొన్ని పల్లీలు కూడా తినిపిస్తా, కొంచెం కొబ్బరి కూడా తినిపిస్తా. ఇంకా ఇవి అంజూర్, ఇవి అంజూర్ పండ్లది, ఇది ఎండు ఖర్జూర, ఇవి కూడా తినిపిస్తా ఆయనకు. ఇవి మాత్రం నా రాత్రి నానబెట్టి మంచిగా కడిగి నానబెడతా. నానబెట్టి ఆ నీళ్ళు కూడా నేను తాగేస్తా, ఆయన తాగడు కాబట్టి నేను తాగుతా. చాలా ఎనర్జీ అనిపిస్తుంది ఆ నీళ్ళు తాగితే కూడా, నీళ్ళు కూడా పడేయను నేను. ఇంకా ఇవి రాత్రి నానబెట్టుకోవాలి. ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇవి తినబెట్టినాక రెండు అరటి పండ్లు తినిపిస్తా. రెండు అరటి పండ్లు తినిపించి కొన్ని పాలు తాపుతా. ఆయన బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది అంతే. ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ బ్రేక్ఫాస్ట్ ఎట్లా ఉందో కామెంట్లు చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.